2500 రూపీస్ నుంచి మీరు పార్టీ వేర్ లెహంగాస్ చూస్తున్నారా? మీ అందరి కోసం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి, చాలా యూజ్ అవుతుంది, అందరికీ షేర్ చేయండి. సో నేనైతే మగువాలో ఉన్నాను. చిరు రా చిరు, మంచి మంచి కలెక్షన్ చూపిద్దాం. పెళ్లి సీజన్ వచ్చేసింది, మా వాళ్ళందరికీ కూడా బుట్ట బొమ్మలాగా ఉండాలి మా వాళ్ళు రెడీ అయితే.
అవునా?
నువ్వు అలాంటి కలెక్షన్ చూపించాలి నాకు మరి.
ఖచ్చితంగా ఇప్పుడు చూడాలి, ఇది బాగుంది.
అవును సార్, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము.
ఓకే.
ఫ్యాబ్రిక్ స్పేస్ సిల్క్ అండి, దీనిపైన పిటా వర్క్ తో హైలైట్ చేశారనమాట. కాంబినేషన్ మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఒక మంచి పింక్ అండ్ రెడ్ షేడ్ లో అయితే ఉంది. బాటమ్ వచ్చేటప్పటికి మనకు బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ గా వచ్చారో. దీని బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ లోనే వస్తుంది, విత్ పిటా వర్క్ తోనే హైలైట్ చేశారండి. వన్ మోర్ థింగ్, దుప్పటా వచ్చేటప్పటికి ఆపోజిట్ లో పెసరపొట్టు కలర్ అంటాం కదా, అలా ఇచ్చారనమాట.
పెసరపొట్టు
2500 రూపీస్ అని. ఇది అయితే మనకు సెమీ స్టిచ్ అండి. ఇలా చూడండి, మనకు హిప్ మెజర్మెంట్ కూడా నాకు యాక్చువల్ గా సరిపోదు, బట్ 2XL వరకు వాళ్ళకైతే సరిపోతుందండి. ఎవరండి చెప్పారు కలంకారీ అవుట్డేటెడ్ అని చెప్పేసి? ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటుందండి. సో మీ కలంకారీలో ఎన్ని వెరైటీస్ వస్తున్నాయంటే కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఈ లెహంగా చూడండి, ఆఫ్ వైట్ పైన చాలా బాగుంది అసలు. ఇవన్నీ కూడా ఇమేజెస్ సూపర్ ఉన్న with can can with lace work తో వచ్చేసింది. అండ్ దుపట్టా ఏంటి చిరు అంత బాగుంది, ఇది చాలా బాగుంది కాంబినేషన్.
సాఫ్ట్ గా ఉంది. స్కాలప్ బార్డర్ ఇచ్చేసాడు. కడితే అసలు ఒక రేంజ్ బుట్ట బొమ్మ ఏంటక్క, బ్రైడల్ పెళ్లి కూతురే,
అదే త్రివిక్రమ్ సినిమాలో హీరోయిన్ లాగా ఉండాలి మనం ఇంకా కట్టినామంటే ఇంక అంతే.
అంతనే.
అండ్ బడ్జెట్ కూడా నేను రఫ్ గా చెప్పేస్తానండి. చూడండి, 2439. మంచి ఎల్లో కాంబినేషన్ లో దగదగ మెరిసిపోయే డ్రెస్ అండి ఇది. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఆపోజిట్ కాన్సెప్ట్ తో మనకు దుపట్టా వచ్చిందండి. ఈ దుపట్టా కూడా కలర్ కాంబినేషన్ అయితే డెడ్లీ సూపర్ ఉంది. అండ్ ఈ లెహంగా కూడా పర్ఫెక్ట్ ఫర్ హల్దీ ఫంక్షన్స్ అండి. దేనికైనా బాగుంటది, కానీ హల్దీకి అయితే పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది. 2659 తో వస్తుంది. నెక్స్ట్ లెహంగా అండి, సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్, దీనిపైన హెవీ వర్క్ అండి. సీక్వెన్సీ ఉంది, ఎంబ్రాయిడరీ కూడా ఉంది. కాంబినేషన్ చూడండి ఒకసారి, నిజంగా ఎవరు కొన్నా ఫిదా కాకుండా ఉంటారండి ఈ కాంబినేషన్ కి. లైట్ ఆనియన్ షేడ్ లో అనమాట కాంబినేషన్ వచ్చేటప్పటికి ఇది మనకు 5000 రూపీస్ పైననే వస్తుంది. 5100 అలా ఉందండి. కానీ ఫ్యాబ్రిక్ చాలా మంచి క్వాలిటీ, డిజైన్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇలా మనకు 2400 రూపీస్ నుంచి 5000 రూపీస్ వరకు పెట్టగలిగినామంటే మీకు అద్భుతమైన సెమీ పార్టీ వేర్ లెహంగాస్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ఎవ్రీ సీజన్ కి కూడా కొత్త స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది. నేను ఎవ్రీ టైం నేను చూపిస్తూనే ఉంటాను, మీకు ఐడియా ఉంటుంది. రెగ్యులర్ గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే కనుక ఇప్పుడు కూడా కొత్త స్టాక్ వచ్చింది ఈ పెళ్లి సీజన్ కి. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఇంట్లో మీ పిల్లలకి కానీ మీకు కానీ లెహంగాస్ చూస్తున్నట్లయితే ఒకసారి రండి, ఫ్యాబ్రిక్ అనేది చూసుకోండి, ప్రైస్ అనేది కంపేర్ చేయండి, మీకు నచ్చినట్లయితేనే కొనండి. మన మగువ ఫ్యాషన్ అడ్రస్ తెలుసు కదా, కమలానగర్ బిసైడ్ సోనోవిజన్. అండ్ కొత్తగా మన పేజ్ చూసే వాళ్ళు ఫాలో అవ్వండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కావాలి కదా మీకు, ఖచ్చితంగా ఫాలో చేయండి.